అరణ్యాల దగ్గర ఉన్న ఓ పేద గ్రామంలో రంగయ్య అనే రైతు ఉండేవాడు. అతని జీవితం మొత్తం వ్యవసాయంపైనే ఆధారపడేది. కాని 3 సంవత్సరాలు వరుసగా వర్షం లేకపోవడంతో భూమి ఎండిపోయింది. పంటలు నాశనం అయ్యాయి. కుటుంబం కష్టాల్లో పడింది. రంగయ్య మనసులో ఒక్క ఆశ మాత్రమే, భగవంతుడు శివుడు. ప్రతి సోమవారం ఆయన ఒక చిన్న శివాలయానికి వెళ్లి ఓం నమః శివాయ జపిస్తూ దీపం పెట్టేవాడు. ఒకరోజు అతను శివాలయానికి వెళ్లి కన్నీళ్లతో చెప్పాడు, శంభో, నా పిల్లలను ఆకలితో చూడలేకపోతున్నాను. ఒకసారి చూసే మహాదేవా, ఒకసారి రక్షించు. ఆ రాత్రి అతనికి ఓ అద్భుతమైన స్వప్నం వచ్చింది. పెద్ద జటాజూటం, నీలకంఠ కంఠం, త్రిశూలం చేత పట్టుకుని సాక్షాత్తు మహాదేవుడు అతని ముందుకు వచ్చాడు. శివుడు చిరునవ్వుతో అన్నాడు, రంగయ్య, నీ కష్టం నన్ను చేరింది. నువ్వు చేసిన ప్రతి జపం వృధా కాలేదు. రేపటి నుండి నీ భూమి పచ్చగా మారుతుంది. స్వప్నం ముగిసింది. రంగయ్య ఆశ్చర్యపోయాడు, సందేహపడ్డాడు, కాని నమ్మాడు. మరుసటి రోజు ఉదయం ఆశ్చర్యంగా ఆకాశం మబ్బులతో నిండి ఉంది. కొద్ది గంటల్లో భారీ వర్షం కురిసింది. రంగయ్య భూమి మళ్లీ జీవంతో నిండిపోయింది. పంటలు సమృద్ధిగా వచ్చాయి. గ్రామం అంతా అతన్ని చూసి ఆశ్చర్యపోయింది. రంగయ్య శివాలయానికి వెళ్లి కన్నీళ్లతో ఇలా అన్నాడు, శివయ్య, నా ప్రార్థనను వినింది నువ్వే. ఓం నమః శివాయ.